Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలలోని ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం అందించిన సబ్సిడీ ద్వారా పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాలు పంపిణీ, వాహనాలను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కొనసాగుతున్న అంగన్వాడీల ఆందోళనలు, న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన అంగన్వాడీలు. రాష్ట్ర రాజకీయాలలో ఉనికిని చాటి చెప్పేలా ఐక్యంగా ముందుకు సాగాలి. చీరాలలో జరిగిన ఏపీ పద్మశాలీయ సంఘం సమన్వయ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం వక్తలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సఫాయి కర్మచారులకు పారిశుద్ధ్య పారిశుభ్ర వాహనాలను బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. జిల్లాలో ఎన్ఎస్కేఎఫ్ డిసి పథకం కింద రెండు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయల విలువైన ఎనిమిది వాహనాలను అందజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా వెల్లడించారు. సోమవారం కలెక్టరేట్ ప్రాంగణంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సఫాయి కర్మచారులకు పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాలను బాపట్ల జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona Raghupathi లబ్ధిదారుల పంపిణీకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ జిల్లాలోని రేపల్లె, చీరాల, అద్దంకి, బాపట్ల మున్సిపాలిటీల్లో ఎనిమిది మంది లబ్ధిదారులకు వాహనాలు ప్రభుత్వం మంజూరు చేసినట్లు చెప్పారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన వాహనాలు ఖరీదు ఒక్కొక్కటి ముప్పై ఒక్క లక్షల అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు కాగా ప్రభుత్వ సబ్సిడీ పదిహేను లక్షల రూపాయలు, ఎన్ఎస్కేఎఫ్డిసి రుణం పదహారు లక్షల అరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. చీరాల పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద నుంచి అంబేద్కర్ భవనం వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. చీరాల పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద నుంచి అంబేద్కర్ భవనం వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. న్యాయపరమైన సమస్యలపై పోరాడుతున్న తమపై ఎస్మా చట్టం అమలు చేసి ప్రభుత్వం నిర్బంధించాలని చూస్తుందన్నారు. అంబేద్కర్ వంటి మహానుభావుడు నిరసన తెలిపే హక్కు రాజ్యాంగం ద్వారా కల్పిస్తే దానిని ముఖ్యమంత్రి జగన్ నీరుగార్చుతున్నారని ఆరోపించారు. రోడ్డు ఎక్కి ఇరవై ఎనిమిది రోజులుగా నిరసన తెలుపుతుంటే ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరికాదన్నారు. కార్యక్రమంలో వసంతరావు, సంజీవన, కుమారి, రాణి, జ్యోతి, సులోచన తదితరులు పాల్గొన్నారు.
ముళ్ళారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union C I T U రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిదవ రోజు సమ్మె చేరిన సందర్భంగా ఈ ప్రభుత్వం అంగన్వాడీలపై నిరంకుశంగా ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది. ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేసిన తర్వాత ఈ ప్రభుత్వానికి గుర్తొచ్చింది, ఏంటి ఇది అత్యవసర సేవ అని చెప్పని. మేము అడుగుతా ఉన్నాం, ఇరవై ఎనిమిది రోజుల తర్వాత నువ్వు ఎలా అత్యవసర చట్టంగా ప్రకటిస్తావని చెప్పని అడుగుతూ ఉన్నాం. ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగంలో సమ్మె చేసే హక్కు ప్రతి ఒక్క ఉద్యోగికి, కార్మికుడికి ఉంది. ఈ స చట్టబద్ధంగా సమ్మె చేస్తూ ఉన్నాం కాబట్టి చట్టబద్ధంగా చేస్తున్న ఈ సమ్మెని ఈ సమ్మెని విరమించాలని చెప్పని నువ్వు తీసుకొచ్చిన చట్టం చెల్లదు అని చెప్పనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి చట్టాలు తీసుకొచ్చిన వాళ్ళు అత్యంత పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఇందుట్లో అంగన్వాడీల్లో ఒంటరి మహిళలు ఉన్నారు. మరి నువ్వు ఒక పక్క సామాజిక సాధికార యాత్ర పేరుతో ఇవాళ నువ్వు యాత్రలు జరుపుతున్నావు. నీ సామాజిక సాధికార యాత్ర సామాజికంగా ఈరోజు వీళ్ళందరినీ నువ్వు అనగదొక్కి వీళ్ళు సేవలు చేసేది ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి, బాలింతలకి, గర్భిణులకి, పసిబిడ్డలకి వీళ్ళు సేవలు చేస్తున్న వాళ్ళని వాళ్ళని వీళ్ళందరినీ కూడా నువ్వు పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు నియంతృత్వ చట్టాలను ఉపయోగించి ఇవాళ ఈ సమ్మెని నీరు కార్చాలని చెప్పి అనుకుంటే ఈరోజు అంగన్వాడీలు ఒంటరి వాళ్ళు కాదు, దేశవ్యాప్తంగా కూడా అంగన్వాడీలు ఉన్న అంగన్వాడీలు మొత్తం అందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో వీళ్ళకి తోడుగా ఉన్నారు.
చీరాల పట్టణంలోని పద్మశాలియ కళ్యాణ మండపంలో ఏపీ పద్మశాలియ సంఘం సమన్వయ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు పద్మశాలియ సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. చీరాల పట్టణంలోని పద్మశాలియ కళ్యాణ మండపంలో ఏపీ పద్మశాలియ సంఘం సమన్వయ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు పద్మశాలియ సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలలో మన ఉనికిని చాటి చెప్పేలా ఐకమత్యంతో ముందుకు అడుగు వేయాలని అన్నారు. రాష్ట్రంలో అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీలన్నీ పద్మశాలీలకే సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా చీరాల ప్రాంతంలో పద్మశాలీలను ఓటు బ్యాంకుల్లా రాజకీయ పార్టీలు వాడుకుంటాయని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో పద్మశాలీలకి ఏ పార్టీ అయితే సీటు కేటాయిస్తుందో వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో పద్మశాలీలు అందరూ రాజకీయ చైతన్యంతో ముందుకు రావాలన్నారు. నరసింహులు, నాగేశ్వరరావు, ముసలయ్య, లక్ష్మీనారాయణ, వెంకటేశ్వరబాబు, మల్లికార్జున, రమేష్, పున్నారావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి బీసీ కులాల్లో చేనేత వర్గం ప్రధానమైంది. తప్పనిసరిగా సముచితమైన స్థానాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఈ రోజున అన్ని పార్టీలు కూడా బీసీలు జపం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి చేనేత వర్గానికి సీట్లు అడగటం ఏమాత్రం తప్పు కాదని మేము భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నాయకత్వం ఎవరైతే వివిధ రాజకీయ పక్ష పక్షాలు ఉన్నారో ఆ పక్షాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇది గుర్తెరిగి చేనేత వారికి సంబంధించినటువంటి స్థానాలు వారు కేటాయించి సముచితమైన స్థానం కల్పించాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఏదో రాజకీయ పార్టీ ఇచ్చి రెండో పార్టీ ఓసీలకు ఇస్తే అక్కడ పోటీకి తట్టుకోలేని పరిస్థితి బీసీలకు లేదు. కాబట్టి ఇరు పార్టీలు కూడా చేనేత వర్గాలకు సంబంధించిన ప్రాంతాలు ఇచ్చి ఇచ్చే సందర్భంలో ఇరు పార్టీలు కూడా చేనేత వర్గానికి ఇచ్చినట్టు తప్పనిసరిగా ఒక చేనేత వర్గం వ్యక్తి గెలిచేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా ప్రభుత్వాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు గుర్తెరిగి దానికి తగ్గట్టుగా సముచితమైన స్థానాన్ని చేనేత వర్గానికి కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మరి ఈ సభలో మనందరం కూడా ఏకముఖులమై మనకు రాజకీయ ప్రాతినిధ్యం కావాలని చెప్పేసి, చేనేత పరిశ్రమను అభివృద్ధి పథం నడిపించాలని చెప్పేసి, చేనేత సంక్షేమాన్ని కొనసాగించాలని ఆనాడు చేనేత పితామహుడు ప్రగడ కోటయ్య గారు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపారో వాటిన్నింటినీ కూడా కొనసాగించాలని చెప్పేసి ప్రధానమైన ఉద్దేశంతో, అలాగే మాకు కూడా రాజకీయంగా పూర్తిగా స్థానం కల్పించి మా వర్గాలకు పూర్తిగా రాజకీయ న్యాయం జరిగే విధంగా మరి సాయం చేయాలని చెప్పేసి రెండు పార్టీలని కూడా మేము అడగటం జరుగుతుంది. ఆ భాగంగానే ఈ రోజున ఇక్కడ చీరాల్లో ప్రముఖులందరితో కూడా ఏర్పాటు సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ సమావేశంలో మరి దిశానిర్దేశం రేపు పదకొండవ తారీఖు ఫిబ్రవరి పదకొండవ తారీఖు జరిగేటువంటి మహాసభకు, చేనేత మహాసభకు, పద్మశాలి మహాసభకు దిశానిర్దేశం చేసుకోవడం కోసం వివిధ సంఘాలని, వివిధ ఆహ్వాన కమిటీలను ఏర్పాటు చేసుకుని కార్యనిర్వహణలు కావడం కోసం మేము కృషి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కోస్తాంధ్ర పద్మశాలి సంఘం, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం అధ్యక్షులు అలాగే కన్వీనర్ జీవి నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడతారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల పట్టణం పేరాల ఆంధ్రరత్న మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులకు సైన్స్ పై ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల ఆకృతులలో విద్యార్థులు వేసిన ముగ్గులు ఆకట్టుకున్నాయి. చీరాల పట్టణం పేరాల ఆంధ్రరత్న మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులకు సైన్స్ పై ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల ఆకృతులలో విద్యార్థులు వేసిన ముగ్గులు ఆకట్టుకున్నాయి. ప్రధాన ఉపాధ్యాయులు సల్మాన్ రాజు మాట్లాడుతూ మానవ శరీర భాగాలు, సైన్స్ ప్రయోగాలు, పర్యావరణ స్పృహను కలిగించే ముగ్గులను విద్యార్థిని విద్యార్థులు చక్కగా తీర్చిదిద్ది ఆలోచన రేకెత్తించారన్నారు. ఇటువంటి పోటీల ద్వారా విద్యార్థుల్లో ఆలోచన శక్తి పెరుగుతుందన్నారు. విజేతలకు నగదు ప్రోత్సాహక బహుమతులను జిల్లా సైన్స్ కోఆర్డినేటర్ పవని భాను చంద్రమూర్తి అందజేశారు. కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు రాజేంద్ర ప్రసాద్, గాంధీ, ఎల్ల మందేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. చీరాల మండలం తోటవారిపాలెం పంచాయతీలో ప్రజావేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ వాదుల ఆత్మీయ సభ జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై నాయకులు తీర్మానం చేశారు. చీరాల మండలం తోటవారిపాలెం పంచాయతీలో ప్రజావేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ వాదుల ఆత్మీయ సభ జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై నాయకులు తీర్మానం చేశారు. తోటవారిపాలెం అభివృద్ధి విషయంలో పాలకులు, అధికారులు ప్రజలను మొదటి నుంచి మోసగిస్తూనే ఉన్నారన్నారు. ఇక ఈ ప్రాంతంలో ఉన్న అసైన్డ్ భూమి పేదలకు అంబేద్కర్ భవనానికి కేటాయించాలని ప్రజావేదిక ఇతర నాయకులు కలిసి పోరాడితే అధికార పార్టీ నేతలు అండతో కబ్జాదారులు భూమిని ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని స్పష్టం చేశారు. యేసురత్నం, రత్న ప్రకాష్, శివరాం ప్రసాద్, రవి, స్వామిదాసు, చిన్నా తదితరులు పాల్గొన్నారు.
దళితుల దళిత దళితులందరికీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముందు దళితుల యొక్క హక్కులు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని సాధించుకోవటానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కుల్ని మనం సాధించుకోలేకపోతున్నాం. అన్ని ప్రభుత్వాలు ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా సంక్షేమం అనే ముసుగులో ఇప్పటికీ మార్పు లేకుండా దళితులు దళితుల వాళ్ళు అలాగే ఉన్నారు. మరి ఈరోజు చూస్తే ఎంప్లాయ్మెంట్ కూడా టెన్ పర్సెంట్ లేదు. మరి మార్పు చేస్తున్నాం, మేము దళితుల వాదులం, దళిత పక్షాన ఉన్నాం అని అన్ని ప్రభుత్వాలు అందరూ చెప్తానే ఉన్నారు. కానీ శ్మశానం లేని దుస్థితి ఈ రోజుల్లో మళ్ళీ సార్లు చెప్పినట్టు శ్మశానాలు లేకపోతే మనం ఎక్కడ ముందు మరణించిన వ్యక్తుల్ని శ్మశానంలో పెట్టాలి. కాబట్టి మరి శ్మశానం లేని పరిస్థితి అంటే మనం ఏ స్థితిలో జీవిస్తున్నాం ఒక్కసారి అర్థం చేసుకోవాలని దళితులందరికీ కూడా మనం చేస్తున్నాను. అందుకే అంబేద్కర్ పోరాడి సాధించుకోవాలి తప్ప పోరాటం లేకుండా ఈ ప్రపంచంలో ఏది ఇచ్చిన చరిత్ర లేదు.
ఈ రోజున తోటవారిపాలెం గ్రామ పంచాయతీ అంబేద్కర్ వాదుల ఆత్మీయ సమయ సమావేశానికి విచ్చేసిన నాయకులకు మరి గ్రామ పుర ప్రజలకు కూడా జై భీములు. విషయం ఏంటంటే, అంబేద్కరిజం అంతరించిపోయేటువంటి క్రమంలో సనాతన ధర్మం పేరుతో మరి అంబేద్కరిజాన్ని రూపుమాపేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అంటూ ఉన్నారు. రాజ్యాంగాన్ని ఉన్న హక్కుల్ని ఉల్లంఘన చేసేటువంటి వాళ్ళు మరలా వాటిని రాజ్యాంగం మార్చేటువంటి క్రమంలో తీసుకొస్తూ ఉన్నారు. తోటవారిపాలెంలో ఎక్కువ దళితులు నివసించే ప్రాంతం, నాలుగు కాలనీలు ఉన్నాయి, దాదాపు వెయ్యి ఓట్లు పైనే ఉన్నాయి. ఇక్కడ అంబేద్కర్ ఉన్నటువంటి భవనాలు కానీ, సరైనటువంటి శ్మశాన వాటికలు కానీ, సక్రమైనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు కూడా లేవు. రెండు వేల పదో సంవత్సరంలో హైకోర్టును ఆశ్రయించి మరి అన్యాయక్రాంతం గురైనటువంటి భూములన్నింటినీ కూడా మరి పీఓటీ యాక్ట్ ప్రకారంగా రెజ్యూమ్ చేసుకుని పేదలకు పట్టాలు ఇవ్వమన్నాం. అయితే మనం ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు వాళ్ళ సామాజిక వర్గాలను కాపాడుకోవటానికి ఇక్కడ చట్టాన్ని అమలు చేయకుండా ఉన్నారు. తద్వారా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళకు ఒత్తాసులు పలుకుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరి ఇన్నాళ్ళు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేస్తూ ఉంటే కబ్జాలకు గురవుతూ వస్తూ ఉన్నాయి. ఇక్కడ పీఓటీ యాక్ట్ పనిచేయట్లేదు. ఎవడైతే కబ్జా చేసుకున్నారో వాడికే ఒత్తాసులు పలుకుతూ ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థపై మరి మేము దుమారం లేపుతూ ఉన్నాం.
వేటపాలెం మండలం లక్ష్మీపురంలోని ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి వారి మొక్కల పెంపక కేంద్రాన్ని పందిలపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు సందర్శించారు. ఈ సందర్భంగా మొక్కలను పరిశీలించి వాటిపై విద్యార్థుల అవగాహన పెంచుకున్నారు. వేటపాలెం మండలం లక్ష్మీపురంలోని ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి వారి మొక్కల పెంపక కేంద్రాన్ని పందిలపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు సందర్శించారు. ఈ సందర్భంగా మొక్కలను పరిశీలించి వాటిపై విద్యార్థుల అవగాహన పెంచుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన National Green Corps coordinator Bhanu Chandramurthy వివిధ రకాల మొక్కలు, వాటి ప్రయోజనాల గురించి వివరించారు. ప్రతి మొక్కకు విశేష గుణం ఉందని, దీనిని విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. మొక్కల్లో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయన్నారు. అనంతరం ఐదు రకాల విత్తనాల గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో విశ్రాంత వ్యవసాయ శాస్త్రవేత్త చెంగల్రావు, ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి ప్రతినిధి చంద్రారెడ్డి, దశరథరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. టోకెన్లు లేని భక్తులకు ఎనిమిది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. శ్రీవారి సర్వదర్శనానికి రెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న స్వామివారిని యాభై ఏడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు వచ్చిందని వివరించారు.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో ప్రతి సోమవారం నిర్వహించనున్న స్పందన కార్యక్రమం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన జరిగింది. కాగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు వినతి పత్రాల ద్వారా తమ సమస్యలను కలెక్టర్కు విన్నవించారు. స్పందనలో వచ్చిన ఆర్జీలను గడువులోగా పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో ప్రతి సోమవారం నిర్వహించనున్న స్పందన కార్యక్రమం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన జరిగింది. కాగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు వినతి పత్రాల ద్వారా తమ సమస్యలను కలెక్టర్కు విన్నవించారు. తమ పరిధిలోని ఆయా సమస్యలను కలెక్టర్ అక్కడికక్కడే కొన్ని పరిష్కారం చేశారు. కొన్నిటిని పరిశీలన, మరికొన్నిటిని సంబంధిత శాఖ అధికారులు వివరించాలని ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ స్పందనలో వస్తున్న ఆర్జీలను సమగ్రంగా విచారించాలన్నారు. బాధితుల సంతృప్తి స్థాయి పెరిగేలా నాణ్యతతో పరిష్కరించాలని ఆయన సూచించారు. తిరస్కరణకు గురైన ఆర్జీలను సైతం నిశితంగా పరిశీలించి స్పష్టమైన కారణాలు చూపాలన్నారు. పంచాయతీ శాఖలో రెండు, గృహ నిర్మాణ శాఖలో రెండు, police, survey, land records, R and B, విద్యుత్ శాఖల్లో గడువు తీరినప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. పునరావృతమయ్యే ఆర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. రెవెన్యూ శాఖలోని ఇరవై నాలుగు ఆర్జీలు పెండింగ్ లో ఉండడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. చీరాల ఆర్డీఓ పరిధిలో ఆరు ఆర్జీలు, బాపట్ల ఆర్డీఓ పరిధిలో తొమ్మిది ఆర్జీలు, మిగిలినవి రేపల్లె ఆర్డీఓ పరిధిలో ఉన్నాయన్నారు. వాటిని నాణ్యతతో పరిష్కరించాలని ఆయన పలు సూచనలు చేశారు. వార్తలలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ప్రపంచవ్యాప్తంగా మరోసారి కరోనా ముప్పు పెరుగుతున్నది. Omicron sub variant J N one కారణంగా కొత్త కేసులు రికార్డవుతున్నాయి. దాదాపు నెలన్నరలోపే వేరియంట్ దాదాపు నలభై ఒక్క దేశాలకు విస్తరించింది. సింగపూర్, అమెరికా పాటు పలు దేశాల్లోనూ కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు చైనాలో కోవిడ్ కారణంగా మరణాలు పెరుగుతున్నట్లుగా పలు నివేదికలు పేర్కొన్నాయి. భారత్లో కోవిడ్ను పరిశీలిస్తే రోజువారీ కేసులు పెరుగుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల యాభై ఆరు కొత్త కేసులు రికార్డవగా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నలభై తొమ్మిదికి పెరిగింది. అయితే జేఎన్ వన్ వేరియంట్ను తేలిగ్గా తీసుకోవద్దని, భవిష్యత్తుకు సంబంధించిన ప్రమాదకరమైన సంకేతాలను పంపుతుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. గుజరాత్ సర్కార్కు షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. బిల్కిస్ బానో కేసులో అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పులు వెలువరించింది. ఆ కేసులో పదకొండు మంది రేపిస్టులను ముందస్తుగా రిలీజ్ చేయాలన్న సుప్రీంకోర్టు తప్పుపట్టింది. గుజరాత్ సర్కార్ ఇచ్చిన క్షమాభిక్షను కోర్టు రద్దు చేసింది. గుజరాత్ ప్రభుత్వానికి ఆ అధికారం లేదని ఇవాళ సుప్రీం ధర్మాసనం పేర్కొన్నది. జస్టిస్ బివి నాగరత్న, ఉజ్వల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం ఈ కేసులో ఇవాళ తీర్పును వెలువరించింది. పదకొండు మంది అత్యాచార నిందితుల రిలీజ్ ను సవాల్ చేస్తూ బిల్కిస్ బానో వేసిన పిటిషన్ కు అర్హత ఉందని ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది.
ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులపై కొనసాగుతున్న సందిగ్ధతకు తెరపడింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు సంక్రాంతి సెలవులను నిర్ణయించారు. పంతొమ్మిదిన పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. ఈ మేరకు జిల్లా వైద్య శాఖ అధికారులు ఆదేశాలిచ్చారు. సెలవుల్లో తరగతులను నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముందుగా పదహారవ తేదీ వరకు సెలవులు ఉంటాయని భావించిన స్కూళ్లు, కాలేజీలకు మరో రెండు రోజుల పాటు అదనంగా సెలవులు ఇచ్చారు. ఇదిలా ఉండగా ఉపాధ్యాయ సంఘాలు మాత్రం జనవరి పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు ఇవ్వాలని కోరుతున్నాయి. పండుగ అయిపోయిన వెంటనే పిల్లలు పాఠశాలలకు రారని, అందుకే రెండు రోజులు వెనక్కి ఇచ్చి జనవరి ఇరవై రెండున ప్రారంభించాలని విన్నవించాయి. ప్రముఖ టూ వీలర్స్ తయారీ సంస్థ కవాసాకి మోటార్ ఇండియా దేశీయ మార్కెట్లోకి న్యూ కవాసాకి ఎలిమినేటర్ ఆవిష్కరించింది. దీని ధర ఐదు పాయింట్ ఆరు రెండు లక్షలుగా నిర్ణయించారు. గత ఏడాది గ్లోబల్ మార్కెట్లలో ఎలిమినేటర్ ఐదు వందల బైక్ ను ఆవిష్కరించారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఈ మోటార్ సైకిల్ పై ఆసక్తి గల కస్టమర్ల కోసం బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మిడిల్ వెయిట్ క్రూయిజర్ సెగ్మెంట్ లో Royal Enfield Super Meteor six fifty motor cycle తో కవాసాకి ఎలిమినేటర్ బైక్ పోటీ పడుతోంది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య కేప్ టౌన్ లో జరిగిన రెండో టెస్ట్ రెండు రోజుల్లోనే ముగియడం క్రికెట్ పండితులను తీవ్ర విస్మయానికి గురిచేసింది. ఐదు సెషన్లోనే మ్యాచ్ ఫలితం తేలిపోయిన న్యూలాండ్స్ పిచ్ పై దక్షిణాఫ్రికా బ్యాటింగ్ కోచ్ సహా పలువురు క్రికెటర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దాంతో న్యూలాండ్ పిచ్ పై ఐసీసీ చర్యలకు సిద్ధమైంది. ఈ గ్రౌండ్ పై డిమెరిట్ పాయింట్లు విధించనుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పిచ్లకు రేటింగ్ ఇచ్చే విషయంలో ఐసీసీ ద్వంద్వ వైఖరిని తప్పుపట్టిన భారత కెప్టెన్ రోహిత్ శర్మపై ఎలాంటి చర్యలు ఉంటాయనేది ఇంకా వెల్లడించలేదు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రభుత్వం అందించిన సబ్సిడీ ద్వారా పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాలు పంపిణీ, వాహనాలను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కొనసాగుతున్న అంగన్వాడీల ఆందోళనలు, న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన అంగన్వాడీలు. రాష్ట్ర రాజకీయాలలో ఉనికిని చాటి చెప్పేలా ఐక్యంగా ముందుకు సాగాలి. చీరాలలో జరిగిన ఏపీ పద్మశాలీయ సంఘం సమన్వయ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం వక్తలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.